మన ఒక డెకాయిటీ కేస్ ఇన్వాల్వ్ అయిన వాళ్ళు, రాబరీ కేసు ఇన్వాల్వ్ అయిన వాళ్ళు, థెఫ్ట్ కేసెస్లో, బాగా హౌస్ బ్రేకింగ్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు మన స్పెషల్ టీమ్ ఫామ్ చేసి CCS inspector, తర్వాత పాణ్యం ఇన్స్పెక్టర్, SI Panyam, Nandyal తాలూకా CI, తర్వాత మన CCS సిబ్బంది, స్టేషన్ సిబ్బంది ఒక ఇంపార్టెంట్ క్రిమినల్కి పట్టుకున్నారు. వాళ్ళ పేరు ఇప్పుడు నేను చెప్తాను. చెంచు మేకల హనుమంత, 25 ఇయర్స్ వయసు ఉంది, గడివేముల మండల్ చెందిన వాళ్ళు. వీళ్ళపైన 2019 నుంచి బాగా కేసెస్ ఉన్నాయి. 19 నుంచి హౌస్ బ్రేకింగ్, రాబరీ, ఇంకా ఎడ్లపాడు PS, ఇప్పుడు పల్నాడులో ఒక డికాయిటీ కేసులో కూడా ఇన్వాల్వ్ అయ్యారు. అప్పటి నుంచి వీళ్ళు ఎవరికి అరెస్ట్ చేయకుండా పారిపోవడం, అఫెన్స్ చేసిన తర్వాత అడవిలో పారిపోవడం ఇట్లా జరుగుతున్నాయి. రీసెంట్లీ మన తాలూకాలో ఒక రాబరీ జరిగింది. తర్వాత ఒక పాణ్యంలో రీసెంట్లీ రాబరీ జరిగింది. ఆ తాలూకా రాబరీలో కూడా మనకి క్లూజ్ వచ్చింది. సైంటిఫిక్ ఎవిడెన్స్ అన్నీ కలెక్ట్ చేసిన తర్వాత అన్నీ మ్యాచ్ అయింది. అప్పుడు మన డెడికేటెడ్గా అప్పటి నుంచి వీరికి పట్టుకోవడానికి చాలా ప్రయత్నం చేస్తున్నారు. అండ్ మన CCS CI, Panyam CI ఒకసారి మిస్ కూడా అయ్యారు. ఒక మన పట్టుకునే టైంలో వీళ్ళు మిస్ కూడా అయ్యారు. కానీ ఇప్పుడు ఈరోజు సక్సెస్ఫుల్గా వాళ్ళకి పట్టుకోవడం జరిగింది. తర్వాత రికవరీ కూడా మన ప్రాపర్టీ చాలా వరకు చేశాము. ఇంకా కొన్ని దాంట్లో కేసెస్లో ఇద్దరు ముద్దాయి ఉన్నారు, స్టిల్ అబ్స్కాండింగ్ ఉన్నారు. వీళ్ళకి ఇచ్చిన ఇప్పుడు వీళ్ళ పైన 22 కేసెస్ ఉన్నాయి, 22 కేసెస్. మిగతా కేసెస్లో కూడా వీళ్ళే కోర్టులో హాజరు అవ్వట్లేదు. దానికోసం అన్ని NBWs pending ఉన్నాయి. సో అన్నీ ఈరోజు పట్టుకొని కోర్టు ముందు హాజరు చేస్తాము. ఆల్రెడీ ఒక కేసులో వీళ్ళ మిగతా వాళ్ళకి 7 ఇయర్స్ కన్విక్షన్ పడింది ఇడ్లపాడు కేసులో. దానికి కూడా స్పీడీ ట్రయల్లో పెట్టుకొని వీళ్ళకి కూడా కన్విక్షన్ లాగా మన ట్రై చేస్తాము. తర్వాత కొంతమంది ఇప్పుడు వీళ్ళ గ్యాంగ్ సంబంధించిన వాళ్ళు కొంతమంది మారిపోయారు, కొంతమంది ఇప్పుడు చేయడం లేదు. కానీ వాళ్ళు చేసిన నేరంకి వాళ్ళు కోర్టులో హాజరు అవ్వాలి.
అలా కోర్టులో హాజరు లేకుండా ఉంటే వాళ్ళపైన ఎన్బిడబ్ల్యూస్ కూడా ఇప్పుడు 9 మెంబర్స్ వరకు ఎన్బిడబ్ల్యూ పెట్టడం జరిగింది. అది కూడా ఎగ్జిక్యూట్ చేశాము. వాళ్ళకి కూడా ఎవరెవరు మారిపోతారో, ఇది it is good for you మారిపోవడం, కానీ మీ చేసిన నేరంకి మీకు ఖచ్చితంగా కోర్టులో హాజరవ్వాలి, ట్రయల్ నడవాలి. ట్రయల్లో బందీ పెడితే మీ పైన ఎన్బిడబ్ల్యూ ఎగ్జిక్యూట్ అవుతాయి. తర్వాత మీ రిమాండ్ లోపల ఉంటాడు, అండర్ ట్రయల్ ప్రిజనర్గా ఉంటాడు. సో అదే నా మీకు అదే మన ఇప్పుడు చేసిన పనికి I want to congratulate CCS team, Panyam circle team and taluka team. వాళ్ళు బాగా పని చేశారు. మన డిఐజీ సార్ కూడా వాళ్ళకి ఇంకా అప్రిసియేషన్ ఇస్తున్నారు.